Birkur మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం. బీర్కూర్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా దుర్గం శ్యామల శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ కమిటీ కార్యాలయ ఆవరణంలో ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు M L A Pocharam Srinivasa Reddy, agro industries chairman Kasula Balaraj ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. వైస్ చైర్మన్ గా యామా రాములు, డైరెక్టర్లు ప్రమాణం చేశారు. పాలకవర్గం సభ్యులు రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని పోచారం సూచించారు. కార్యక్రమంలో మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, బాన్సువాడ, బీర్కూర్, నసూర్లాబాద్ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్ కమిటీ చైర్మన్ గా నాకు రైతుగా ఎన్నుకున్నందుకు నాకు రెండు మండలాలకు కూడా మీ సేవలు నేను తీసుకుంటూ అందరికి న్యాయం చేస్తా రైతులకు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
నాలుగు మార్కెట్ కమిటీలు, బీర్కూర్ మార్కెట్ కమిటీ మహిళలకు రిజర్వ్ చేయబడ్డది. ఆ మహిళా రిజర్వేషన్లో భాగంగా శ్రీమతి దుర్గం శ్యామల గారిని నియమించడం జరిగింది. నియామకంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సహకారం, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారి సహకారం, నూతనంగా ఎన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారి గౌడ్ గారి సహకారం, మనం ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజు గారి యొక్క సహకారం, నాయకుల సహకారం, కార్యకర్తల సహకారం, రైతుల సహకారంతో ఈరోజు బీర్కూర్ కమిటీకి, మార్కెట్ కమిటీకి పాలక వర్గాన్ని నియమించుకొని ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో ఒక ఆడబిడ్డకు మీ ఊరికి పదవి వస్తుంది, అది కూడా మండల స్థాయి, రెండు మండల ఉభయ మండలాలకు చెందినటువంటి పదవి రెండు సంవత్సరాల కోసం వస్తుంది. స్నేహభావంతో మా ఊరు బిడ్డకు వస్తుందని సంతోషపడి శుభాకాంక్షలు తెలిపితే అందరం ఒకటే పార్టీలో ఉన్నాం కదా, మేము సంతోషిస్తాం కదా. మరి ఇవాళ మేము చేసినటువంటి పనికి మేము తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంటే మీరు మా శ్రేయోభిలాషులు అనుకోవాలా లేకుంటే శత్రువులు అనుకోవాలా? ఏమనుకోవాలి మిమ్మల్ని? కలుపుకొని పోవాలి, కలుపుకొని పోవాలి, కలుపుకొని పోతా. మీరు రావాలి కదా కలుపుకోవటానికి. నేను కలుపుకోవడానికి నాలుగు అడుగులు ముందుకేస్తున్నాను, మీరు రెండు అడుగులు ముందుకు వేయాలి కదా. రాజు మాకేం ఇబ్బంది లేదు, మా తల మీద కిరీటం కింద పడేది లేదు. దురికి బిడ్డ సర్పంచ్ చేసింది మీ కళ్ళ ముంగట చిన్నప్పటి నుంచి పనిచేస్తుంది. ఆ ఊరు నాయకులు కూడా ఎవరైతే విభేదించారో, ఏ శ్రీనివాస్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయమే, మా ఊరు బిడ్డకు చైర్మన్షిప్ వస్తుంది అని వారు కూడా ఇంటికెళ్ళి శుభాకాంక్షలు తెలిపి అభినందన తెలిపి వచ్చుంటే ఇలా మీరు మేమందరం కలిసి ఇంకా గట్టిగా పనిచేసుకుంటాం కదా. ఎందుకు వ్యతిరేకించడం? ఇప్పుడు నాలుగో మార్కెట్ కమిటీ ఉంది బాన్సువాడ, చేయలేదు. అది నేను కూడా తయారున్నా ఇస్తాను. కానీ పిసిసి ప్రెసిడెంట్ గారు ఒక మాట అన్న, కొద్దిగా మీరు తొందరపడకండి, ఇంకో కార్యకర్తకు ఇస్తాం, మీరు కార్యకర్తలకు ఇస్తామంటున్నారు కాబట్టి కార్యకర్తలకు ఇచ్చారు. బ్రహ్మాండ కోటగిరి కార్యకర్తలకు ఇచ్చారు. పాత కాంగ్రెస్ ఆయన పార్టీ పుట్టినప్పటి నుంచి ఎంపీటీసీ పోటీ చేసిన ఆయన సుంకినికి ఓడిపోయాడు పాపం. పాత కాంగ్రెస్ కార్యకర్త ఆయన. సురేష్ బాబా గారు అయితే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడో మార్కెట్ కమిటీ కావాలని కోరుకుంటున్నా ఆయన. ఆయన ఎవరు కేర్ చేయలే పాపం, పేద నోరు లేదు కాబట్టి నువ్వు నోరు లేక ఊరిచ్చినట్టుగా సాధించింది. కానీ బాలరాజు గారు పట్టుబట్టి అన్న లేదు సురేష్ బాబాకు తప్పనిసరి ఇవ్వాలన్నా. అక్కడ ముసరా లక్ష్మణ్ ఉన్నాడు, ఆయన కూడా పార్టీ ప్రెసిడెంట్, ఆయన పార్టీ ప్రెసిడెంట్ మండలానికి, ఈయన మండల పార్టీ ప్రెసిడెంట్. వన్నీకి వచ్చే గల రెండు కూడా పార్టీ ప్రెసిడెంట్కి ఇచ్చారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వర్ని ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గా, వైస్ ప్రెసిడెంట్ గా ముసరా పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చారు.